రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుండి ముప్పై ఏడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై ఐదు నుండి అరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై ఐదు నుండి యాభై యాభై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు ముప్పై ఏడు రూపాయలు, వరి వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయలు, ఉజాల వంకాయ పది నుండి పదహైదు రూపాయలు, పచ్చివరి కిలో ముప్పై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో నలభై రూపాయలు, బెండకాయ కిలో ముప్పై ఐదు నుండి యాభై రూపాయలు, బీరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు, ఒక్కొక్క తావ నలభై రూపాయలు దాకా పోయింది. క్యారెట్ కిలో ముప్పై రూపాయలు, బీట్రూట్ కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, క్యాప్సికమ్ కిలో నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయలు, బజ్జీ మిర్చి కిలో ముప్పై రూపాయలతో ఉండి నలభై రూపాయలు, పచ్చిమిరపకాయలు కిలో నలభై ఐదు రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ వంద రూపాయలు, గోరు చిక్కుడ కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, సొరకాయ కిలో ఇరవై రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో యాభై ఐదు రూపాయలు, అనపకాయలు కిలో యాభై నుండి అరవై రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర ముళ్ళు కాకర వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు, పన్నీర్ కాకర కిలో నలభై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నూకల్ కిలో ఇరవై రూపాయలు, చోచో కిలో ఇరవై ఐదు రూపాయలు, పొట్లకాయ కిలో ముప్పై రూపాయలు, స్వీట్ పొటాటో కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో పద్దెనిమిది రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, అలసంద కిలో యాభై ఐదు రూపాయలు, అల్లం నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు కిలో, రెడ్ క్యాబేజు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, క్యాబేజ్ యాభై నాలుగు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి ఐదు వందల నుండి వెయ్యి రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి ఐదు వందల నుండి ఎనిమిది వందల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ కిలో పది నుండి పన్నెండు రూపాయలు, యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై రూపాయలతో నుండి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి డెబ్బై రూపాయలతో నుండి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే కిలో టమాటో వచ్చేసి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నాటి టమాటో కిలో డెబ్బై రూపాయలు, హైబ్రిడ్ టమాటో కిలో డెబ్బై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మిడికాయ కిలో పది నుండి పన్నెండు రూపాయలు, బూడిద గుమ్మిడికాయ కిలో ఆరు రూపాయలతో నుండి ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టెంకాయ కిలో నలభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై కేజీల ఉర్లగడ్డల బస్తా వచ్చేసి తొమ్మిది వందల నుండి వెయ్యి రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ తెల్లగడ్డలు. ఇక సన్నగడ్డలు వచ్చేసి మీడియం గడ్డలు అంతా వచ్చేసి తొమ్మిది వందల నుండి ఏడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దొండకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటల నుండి యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటల నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే రైతులు పంపించే కూరగాయల క్వాలిటీ గ్రేడింగ్ బట్టి వికోటా మార్క్ చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. చాలామంది రైతులు, వీక్షకులు, అలాగే మన యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా మీ ఛానల్ ఇంగ్లీష్లో రావడం అయితే జరుగుతుంది అని చెప్తున్నారు. దయచేసి మీ యూట్యూబ్ ఛానల్లో లాంగ్వేజ్ సెట్టింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఆడియో సెట్టింగ్స్లోకి పోయి తెలుగు అనేది మీరు లాంగ్వేజ్ చేంజ్ చేసుకుంటే మీకు తెలుగులో రావడం అయితే జరుగుతుంది. దీన్ని అందరూ కూడా గమనించగలరు.